Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుంచి యెహోవా వానిని తప్పించును అని చెప్పి దేవుని వాక్యం మనకి సెలవిస్తూ ఉంది. ఈ విషయంలో మనం ధ్యానం చేసుకుంటూ చాలా విషయాలు మనం ముందుకు వచ్చాం. 34వ కీర్తన 19వ వచనంలో నీతిమంతుని కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలోంచి యెహోవాని విడిపించును. స్తోత్రం దేవా, ఈరోజు ఈ యొక్క వాక్యములో మమ్మల్ని ముందుకు నడిపించి అనేక మంది బలపడటానికి కృప చూపించి విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించుటకు కృప చూపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మేము పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. చాలా జాగ్రత్తగా వినాలి ప్రియులరా. నా యొక్క వాయిస్ మీరు స్పష్టంగా వింటున్నారని నమ్ముతున్నాను. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రియులరా, ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం మొదటి 5 వచనాలు మీరు చదివినట్లయితే, అంతట నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచితిని, మొదటి ఆకాశమును మొదటి భూమియు గతించిపోయెను, సముద్రమును ఇకను లేదు. మరియు నేను నూతనమైన యెరూషలేము అనేటువంటి ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరించబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్నటువంటి దేవుని యొద్ద నుంచి దిగివచ్చుట చూచితిని. అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలయ్యుందురు, దేవుడు తానే వారి దేవుడయ్యుండి వారికి తోడయుండును. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఇక ఉండదు, మొదటి సంగతులు గతించిపోయినని సింహాసనములో నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని. అప్పుడు సింహాసనాసీనుడై ఉన్నవాడు, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పెను. మరియు ఈ మాటలు నమ్మకమును నిజమునయ్యున్నవి గనుక వ్రాయుమని ఆయన నాతో చెప్పుచున్నాడు. ప్రకటన 21వ అధ్యాయం మొదటి 5 వచనాలు. పరిశుద్ధాత్మ దేవుడు చాలా అమూల్యమైన సత్యాలు బైబిల్లో రాయించి పెట్టాడు. అర్థం కాకపోవటం వల్ల బైబిల్లో ఇంకొక మాట రాయించి పెట్టాడు. ఏంటంటే, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము. సో ఎవరికైతే ఇందులో ఉన్నటువంటి మాటలు వెర్రితనంగా కనిపిస్తున్నాయో ఇంకా దానికి అర్థమవుతుంది మనకి. సో దేవుని వాక్యం అర్థం కాలేదని చెప్పి చాలామంది విమర్శించుకుంటూ తిరుగుతూ ఉంటుంటారు. సో అది నశించుచున్న వారికి అది వెర్రితనంగా అనిపిస్తుంది, కానీ మనకది జీవమై ఉన్నదంట. హల్లెలూయా. మనకు జీవం, వాళ్ళకి ఆపోజిట్గా పనిచేస్తూ ఉంది. సరే, ఇక్కడ మీరు గమనించినట్లయితే ప్రియులరా, పరలోకాన్ని మన కన్నులు సంపూర్ణంగా చూడలేదు. పై వాక్య భాగంలో కొంత భాగాన్ని మాత్రమే నీడగా సూచనగా చూస్తూ ఉన్నాం. ప్రభు సెలవిచ్చిన వాటిలో కొంత భాగాన్నే మనం గ్రహిస్తూ ఉన్నాం. ఇప్పుడు మొదటి కొరింథీ 13:12 చదివినట్లయితే, ఇప్పుడు అద్దంలో చూచినట్టు సూచనగా చూచుచున్నాము, అప్పుడు ముఖాముఖిగా చూతుము. ఇప్పుడు కొంతమట్టిగా ఎరిగి ఉన్నాము, అప్పుడు మనం పూర్తిగా ఎరుగబడిన ప్రకారము పూర్తిగా ఎరుగుదుము. పౌలు గారు కొరింథీ సంఘానికి చెప్తున్నట్టు మాట ఇది. ఇక్కడ మనం 4 విషయాలు మనం చూద్దాం. ప్రభు ఉత్తముడు, ఆయన కీడు చేయడు, కేవలం మేలును మాత్రమే చేస్తాడు. నెంబర్ 1, ఆదికాండం 1:37 చదివినట్లయితే, దేవుడు తాను చేసినది యావత్తు చూచినప్పుడు అది చాలా మంచిదిగా ఉండెను, అస్తమయమును ఉదయమును కలుగగా 6వ దినము ఆయెను. సో ఇక్కడ చాలా అద్భుతమైన విషయాలని పరిశుద్ధాత్మ దేవుడు రాయించి పెట్టాడు. దేవుడు ప్రసంగి 7:29లో దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను, కానీ వారు వివిధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నారు. ఇందులో తంత్రములు అనేటువంటిది ఇన్వెన్షన్ అనగా నూతనముగా కనిపెట్టబడినవి. వింటున్నారా? తంత్రాలు అంటే ఏంటంటే ఇన్వెన్షన్ అంటే నూతనంగా కనిపెట్టబడినటువంటివి అన్నమాట. బైబిల్ గ్రంథంలో వ్రాయబడినటువంటి సృష్టి క్రమము వాక్యానుసారం. నూతనంగా కనిపెట్టబడినటువంటి ఈ పరిణామవాదము దానికి విరుద్ధమైనటువంటిది. మనుషులందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు అనేటువంటిది బైబిల్ బోధ రోమా 3:23 ప్రకారం. యేసుక్రీస్తు ద్వారానే పరలోకం అనేటువంటిది ప్రియులు గమనించాలి. యేసుక్రీస్తు ద్వారానే పరలోకము అనుట సరికాదు. ఏ మతమైనను సరే పరలోకం చేరుట ఖాయము అనేటువంటిది సన్మార్గుల బోధ. క్లుప్తంగా చెప్పాలంటే సన్మార్గవాదుల ద్వారా సాతాను కీడు చేస్తూ ఉన్నాడు. సృష్టి యావత్తు కూడా ఇదివరకు ఏకగ్రీవంగా మూలుగుచు ప్రసవ వేదన పడుచున్నదనేటువంటిది మనం ఎరుగుదాం. రోమా 8:22లో ఉంది. ప్రసవ వేదన ఫలితంగా నూతన సృష్టి, ప్రకృతి యొక్క ప్రసవ వేదన వలన క్రొత్త ఆకాశం, క్రొత్త భూమి. నెక్స్ట్ రెండవదిగా మనం చూసినట్లయితే శ్రమలు యావత్తును మేలు కలుగుటకై సమకూడి జరిగించుటకు ప్రభు శక్తిమంతుడు. శ్రమలను మేలు కలిగేలా చేసే దేవుడు మనకున్నాడు. రోమా 8:28 మనం చదువుతాం కదా, సమస్తము సమకూడి మేలుకరంగా చేస్తాడంట. ఇక్కడ 2 కొరింథీ 7:10 చదివినట్లయితే దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగజేయును.
ఈరోజు మీలో చాలామంది దుఃఖిస్తూ ఉన్నారు, కానీ మీ సమస్యలను బట్టి దుఃఖిస్తూ ఉన్నారు. మీలో చాలామంది బాధపడుతూ ఉన్నారు, అప్పుల సమస్యను బట్టు, అనారోగ్యాన్ని బట్టు, ఎవరో నిందించారని బట్టు, ఉద్యోగం లేదనో, గర్భఫలం లేదనో, ఇలాగా చాలామంది దుఃఖిస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ దైవ చిత్తానుసారమైన దుఃఖం రక్షణార్థమైన మారు మనసును కలుగజేస్తుంది. ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదు. వింటున్నారా? అయితే లోక సంబంధమైన దుఃఖము మరణాన్ని కలుగజేస్తుంది. రోమా 5:3-4 చదివినట్లయితే, రోమపత్రిక 5:3-4 వచనాల్లో శ్రమలు శోధనలు మనల్ని వెంటాడుతూ ఉన్నాయి. శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణ కలుగజేయనని ఎరిగి శ్రమ ఎందును అతిశయపడుదుము. ఇది తెలియకపోవడం వల్లే శ్రమ అంటే అసహించుకుంటున్నాం మనం. శ్రమల యందు ఎప్పుడు అతిశయపడతామంటే ఒక ప్రాసెస్ ఉంది అక్కడ. శ్రమ వచ్చిందంటే ఖచ్చితంగా ఓర్పు పెరుగుతుంది మనకి. ఓర్పు పెరిగిందంటే పరీక్ష. హల్లెలూయా. ఆ పరీక్ష వచ్చిందంటే పరీక్ష పాస్ అవుతాం. ఆ పరీక్ష నుంచి నిరీక్షణ వస్తుంది అన్నమాట. హల్లెలూయా. ఎప్పుడైతే నిరీక్షణ వచ్చిందో ఖచ్చితంగా నీలో నిరీక్షణ ఎప్పుడైతే వచ్చిందో అద్భుతాన్ని స్వతంత్రించుకునేంత వరకు అస్సలు కృంగిపోవు అనమాట. కాబట్టి అతిశయపడతా, ఓ శ్రమ అంటే స్టార్టింగ్లో ఉన్నాను నేను, ఈ శ్రమ నుంచి ఓర్పు నేర్చుకుంటాను, ఆ ఓర్పునకు ఒక పరీక్షను పెడుతుంది, ఆ పరీక్షలో నేను పాస్ అవుతాను, ఆ పాస్ అయినప్పుడు ఒక నిరీక్షణ కలుగుతుంది, ఆ నిరీక్షణ నన్ను నిజమైన వ్యక్తిగా మార్చి ఆ నిత్యత్వంలోనికి అద్భుతాన్ని స్వతంత్రించుకోవడానికి సహాయపడుతుంది. రోమా 5:3-4 మనలో అతిక్రమం కనబడినప్పుడు గమనించాలి, మనలో అతిక్రమం కనబడనప్పుడు వింటున్నారా? అంటే ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు క్రమంగా వెళ్తున్నావు, ఓకే, కానీ క్రమంగా వెళ్ళట్లేదు అంటే అతిక్రమం కనబడింది. కనిపించినప్పుడు ప్రభువు ప్రేమతో మనల్ని శిక్షించి మరలా మంచి మార్గంలోకి తెస్తూ ఉన్నాడు. హెబ్రీ 12:10-11 చదివినట్లయితే, వారు కొన్ని దినముల మట్టుకు తమకిష్టము వచ్చినట్లుగా మనల్ని శిక్షించిరి గాని మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలనని మన మేలు కొరకే ఆయన శిక్షించుచున్నాడు. మరియు ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరముగా కనబడనే గాని సంతోషకరముగా కనబడదు. అయినను దాని యందు అభ్యాసము కలిగిన వారికి అది నీతి అను సమాధానకరమైనటువంటి ఫలితం ఇచ్చెను. Amen. Thank you Jesus. Hallelujah. చాలా జాగ్రత్తగా మీరు గమనించాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. ప్రభువు సమస్త కీడును మేలుగా చేసేటువంటి వాడు. వింటున్నారా? ప్రభువు సమస్త కీడును మేలుగా చేసేటువంటి వాడు. ఆమేన్. రోమా 8:28 మనం చదువుతాం కదా ఇప్పుడు, దేవుని ప్రేమించి వారికి అనగా ఆయన సంకల్పం చెప్పిన పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడు జరుగుచున్నవని ఎరుగుదుము. నాకు తెలుసు అంటారు కదా, ఏం తెలుసు?
ఏం తెలియదు కాబట్టే మనం టెన్షన్ పడుతుంటుంటాం, ఆందోళన చెందుతుంటాం, బాధపడుతుంటుంటాం. నిజంగా ఇది తెలిస్తే ఎరుగుదుము. ఇది ఎరిగినట్లయితే ఏంటది? నేను ఈ రోజున మేలును అనుభవించట్లేకపోతున్నాను, కానీ కీడులో ఉన్నాను, సమస్యలో ఉన్నాను, ఇబ్బందుల్లో ఉన్నాను, అవమానాల్లో ఉన్నాను, దుఃఖంలో ఉన్నాను, నిరుద్యోగంలో ఉన్నాను, బంధకాల్లో ఉన్నాను అనేటువంటి సత్యము వాస్తవమే. మీరు దాంట్లో ఉన్నారు, కానీ అది ఫైనల్ కాదు. మరేంటంట, నేను దేవుని ప్రేమిస్తున్నాను, నిందలో ఉన్న దేవుని ప్రేమిస్తున్నాను. యోసేపు చూడండి, గుంటలో ఉన్న దేవుని ప్రేమించాడు, జైల్లో ఉన్న దేవుని ప్రేమించాడు, తండ్రి దగ్గర ఉన్న దేవుని ప్రేమించాడు, అన్నలు తిట్టిన దేవుని ప్రేమించాడు, తల్లిదండ్రులకు దూరమైన దేవుని ప్రేమించాడు, బానిసగా ఉన్న దేవుని ప్రేమించాడు, బంధకాల్లో ఉన్న దేవుని ప్రేమించాడు, ఆ దేశానికి గొప్ప వ్యక్తి అయిపోయిన దేవుని ప్రేమించాడు. వ్యక్తి పరిస్థితులు మారాయి కానీ, వ్యక్తి పొజిషన్ మారింది కానీ, ఒకసారి గుంటలో ఉన్నాడు, ఒకసారి జైల్లో ఉన్నాడు, ఒకసారి సింహాసనం మీద ఉన్నాడు. ఎక్కడున్నా కానీ దేవుని ప్రేమించే విషయంలో మార్పులు రాలేదు. హల్లెలూయా. వింటున్నారా? దేవుని ప్రేమించే విషయంలో మార్పు రాలేదు, దేవుని ప్రేమలో మార్పు రాలేదు. ఇది గమనించాలి. అలా మార్పు రాలేదు కాబట్టి ఆయన ఎరుగును. ఏం ఎరుగుతాడు? నేను దేవుని ప్రేమించే వ్యక్తిని కాబట్టి ఆయన ఏం చేస్తాడంటే, ఆయన సంకల్ప చెప్పి నేను పిలువబడ్డాను కాబట్టి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదును, ఎరుగుదును. ఎరిగాడు యోసేపు, ఎరిగాడు. నాకు సమస్తము సమకూడి మేలే, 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 మేలే. గుంటలో పడ్డా మేలే, జైల్లో పడ్డా మేలే, బానిసైనా మేలే, బంధకాల్లోకి వెళ్ళిన మేలే, పరాయి దేశంలోకి వెళ్ళిన మేలే, ఏదైనా మేలే. అది ఇప్పుడు కనిపించకపోవచ్చు, ఆ మేలుని నేను ఇప్పుడు చూడకపోవచ్చు, ఆ మేలు నేను వెంటనే పొందుకోకపోవచ్చు. కానీ మరి ఎప్పుడు చూస్తాం? 13 సంవత్సరాల తర్వాత మేలుని చూశాడు అంటాడు యోసేపు. అంతవరకు మరి అసలైనటువంటి మేలును అనుభవించలేకపోయాడు. కానీ అర్థమైంది దానికి, ఎరుగుదుడు, నా దేవుడు సమస్తము సమకూడి మేలు చేసే దేవుడు అని ఎరుగుదుడైన. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజున ఈ వాక్యం వింటున్నటువంటి మీలో చాలామంది నిజంగా యోసేపులాగా గుంటలో పడ్డారేమో, లేకపోతే యోసేపులాగా నిందలో పడ్డారేమో, జైల్లో పడ్డారేమో, తృణీకరించబడ్డారేమో, చీదరించబడ్డారేమో, త్రోసివేయబడ్డారేమో, మీ యొక్క ఉద్యోగం ఊడిపోయిందేమో, లేకపోతే ఇలాగా మీ యొక్క రిలేషన్ పాడైపోయిందేమో, లేకపోతే మిమ్మల్ని మీ ఇంట్లో వాళ్ళే తోసివేస్తారేమో, అబ్బా బ్రదర్ నిజంగా ఇవన్నీ నా జీవితంలో జరుగుతున్నాయని మీరు అనుకుంటున్నారేమో. అయితే don't worry, అయితే బాధపడొద్దు ప్రియులరా, అయితే భయపడొద్దు. యేసయ్య నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. నువ్వు దేవుని ప్రేమించినట్లయితే యేసయ్య నిన్ను ఎప్పుడు ప్రేమిస్తూనే ఉన్నాడు. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. లోకమనగా మనుషులమైన మనం అందరినీ దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు. కానీ నీవు దేవుని ప్రేమిస్తే, దేవుని ప్రేమించే వారికంట మేలు కలుగుటకి సమస్తము సమకూడి జరుగుచున్నాయంట. ఆమేన్, హల్లెలూయా. నాలుగోదిగా శ్రమలు శోధనలు సమాప్తమగు దినం వచ్చుచున్నది.
2 పేతురు 3:9 మనం చదువుకున్నట్లయితే ప్రియులారా, అద్భుతమైన వాక్యం అక్కడ దాగుంది. ఒక దినం వస్తుంది, అప్పుడు శ్రమలు శోధనలు అన్నీ కూడా సమాప్తం అయిపోతాయి. కీడుకు తీర్పు జరుగుతుంది, సైతాన్ గడికి తీర్పు చేయబడుతుంది. 2 పేతురు 3:9 చదువుదామా? కొందరు ఆలస్యమనించుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యం చేయవాడు కాదు, గాని ఎవడును నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనస్సు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. ఆమేన్. వండర్ఫుల్. చివరిగా నాలుగోదిగా, ప్రభువు తన వెంబడించే వారి కొరకు గొప్ప ఆశీర్వాదాన్ని ఉంచి ఉన్నాడు. అది శ్రమలతో పోల్చదగినటువంటిది కాదు. దేవుని యొక్క ఆశీర్వాదం మనం అనుభవిస్తున్న శ్రమలకి పోలిక ఉండదు. స్త్రీ ఎప్పుడైతే బిడ్డ పుట్టాడో అంతవరకు తను అనుభవించిన పురిటి నొప్పులు కానీ బంధకాలు లాంటి సమస్యలు అన్నీ మర్చిపోతుందంట బిడ్డ పుట్టిన వెంటనే. కాబట్టి దేవుడిచ్చే ఆశీర్వాదం నువ్వు అనుభవిస్తున్నటువంటి శ్రమలకు అసలు పొంతన ఉండదు, చాలా ఉన్నతమైనటువంటిదిగా ఉంటుంది. 2 కొరింథీ 4:17-18 పౌలు గారు ఏమంటాడంటే, మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము. అబ్బా, ఇదే మనం దృశ్యము అంటే కనిపించే వాటిని, కంటికి కనిపించే వాటిని చూస్తున్నాం తప్ప, కంటికి కనిపించే వాటిని చూస్తున్నాం తప్ప, మనం ముందుగా ఏం జరుగుతుందో అది చూస్తున్నాం తప్ప అదృశ్యమైన వాటిని మనం చూడట్లేదు. కానీ ఈయన ఏమంటున్నాడు? అదృశ్యమైన వాటిని మేము నిదానించి చూచుచున్నాం. 2 కొరింథీ 14:17-18. గనుక క్షణమాత్రముండు మా చులకన శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగజేయుచున్నది. ఆమేన్. చులకన శ్రమ, చులకన శ్రమ, చులకన శ్రమ. వెరీ వెరీ అద్భుతమైన మాట అండి ఇది, చాలా పవర్ఫుల్ వర్డ్. చులకన. నువ్వు చులకనగా చూడవలసిన శ్రమ. నిన్ను ఎవరో చులకనగా చూస్తే నువ్వు బాధపడొద్దు, నువ్వు శ్రమను చులకనగా చూడు. హల్లెలూయా. వింటున్నారా? నిన్ను చులకన చేసిన వారి గురించి నువ్వు బాధపడద్దు, కానీ నువ్వు చులకన చేయాలి శ్రమని, నువ్వు చులకన చేయాలి నిందని, నువ్వు చులకన చేయాలి ఆ సిచ్యువేషన్ని. In the name of Jesus. Hallelujah. రోమా 8:18 మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగినవి కావని ఎంచుచున్నాము. ఆమేన్. అబ్బా, ఇప్పుడు శ్రమలు ఎన్న తగినవి కాదు, పెద్ద లెక్కేసుకోదగ్గ కాదు. బ్రదర్ వాళ్ళు ఇలా కొట్టారు, తిట్టారు, నన్ను అన్నారు, అవమానించారు, బాధ పెట్టారు, శ్రమ పెట్టారు అని మీరు అంటున్నట్లయితే ఒకసారి ఆలోచించండి ప్రియులారా. ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగినవి కావని ఎరుగుదాం.
హల్లెలూయా. మొదటి కొరింథీ 2:9 దేవుడు తనను ప్రేమించే వారి కొరకు ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనపడలేదు, చెవికి వినపడలేదు, మనుష్య హృదయానికి గోచరం కాలేదని ఇక్కడ మరి వ్రాయబడి ఉన్నది ప్రియులారా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారా? ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం. చాలా జాగ్రత్తగా మీరు గమనించాలని చెప్పేసేసి ప్రభు పేరట నేను మనవి చేస్తూ ఉన్నాను. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం, చాలా గొప్ప విషయం అన్నమాట. ఈ యొక్క సత్యం తెలిసిన రోజున నాకు ఏం అర్థం కావట్లేదు, నా జీవితం ఎట్టిపోతుందో, నాకు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అని అన్నారన్నమాట. ఇక్కడ ఉంది కదా, దేవుడు తనను ప్రేమించి వారి కొరకు ఏమి సిద్ధపరిచెను. నువ్వు దేవుని ప్రేమించినట్లయితే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నీ కొరకు ఏమి సిద్ధపరిచాడో అవి నీ కంటికి కనపడవు, చెవికి వినపడవు, అసలు నీ హృదయానికి అర్థం కావు. నా జీవితంలో అసలే నేను దేవుని సేవ చేస్తానని కానీ, చర్చి నడిపిస్తానని కానీ, పాస్టర్ అవుతామని కానీ ఇది అసలు నాకు ఊహ లేదు, నాకు ఆలోచన లేదు. కానీ దేవుడు ఏమి సిద్ధపరిచాడో, ఎటువంటి వ్యక్తులను ఇక్కడ నడిపించాడో, అసలు యూట్యూబ్లో నాకు మెయిల్ ఐడి అంటే తెలియనటువంటి నన్ను దేవుడు ఈ యొక్క యూట్యూబ్లోకి తీసుకుని వచ్చి ఇలా లైవ్ ఇస్తుంటే ఇన్ని వందల మంది చూడటం, ఇన్ని వేల మంది బలపరచబడటం, ఆశతో మరి ఎప్పుడు లైవ్ వస్తుందని చెప్పి అనేక మంది వెయిట్ చేయటం, ఇదంతా అది దేవుడు సిద్ధపరిచేసాడు అనమాట. ఇవి నాకు కంటికి కనిపించలేదు ఎప్పుడు కూడా. నేను లైవ్ ఇవ్వటం ఏంటి, ఇంతమంది రావటం ఏంటి, 3 సార్లు లైవ్ ఏంటి, ఇది అసలు అది అర్థం కాని విషయం అనమాట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనుష్య హృదయానికి గోచరం కావు, అర్థం కావు. మెయిల్ ఐడి రానాడు నువ్వు, ఇన్ని లైవ్లు ఇస్తున్నావు, ఇన్ని చేస్తున్నావు అని అంటారు ఎవరైనా, అర్థం కాదు. ఇంకా అది మెయిల్ ఐడి రానాడు నువ్వు ఎలా చేస్తున్నావు ఇదంతాను. <laughs> దేవునికి స్తోత్రం కలిగింది. అది దేవుని కార్యాలు మనకు అర్థం కాదనమాట. హల్లెలూయా. 5 సంవత్సరాల లోపల నాకు అనారోగ్యంతో నేను పోతాను, చనిపోతాను, బ్రతకను అని చెప్పి నా తల్లిదండ్రులే ఎవరికి ఇచ్చేయాలనుకున్నటువంటి నన్ను దేవుడి రోజున అనేక మంది ఆరోగ్యం పొందుకోవడానికి, అనేక మంది స్వస్థతలు పొందుకోవడానికి, అనేక మంది విడుదల పొందుకోవడానికి, అనేక మంది చనిపోవాలనుకున్నటువంటి వారు సమస్యలతో రైలు పట్టాలు ఎక్కినటువంటి వారు బ్రతికి ఆనందంగా జీవించడానికి ఒక ఆయుధంగా దేవుడు వాడుకుంటున్నాడు. ఇది నాకు తెలియదు అసలే, ఇలాగ దేవుడు వాడుకుంటాడు, ఇలా జరుగుతుంది, నా మాటలు అనేక మందికి ఆదరణ కలిగిస్తా అనే విషయం మనకు తెలియదు అసలే. నా కంటికి కనపడలేదు, హృదయానికి అర్థం కాలేదు అసలే. నా జీవితం చాలాసార్లు ముగించాలనుకున్నటువంటి నన్ను ఈ రోజున దేవుడు అనేక మందికి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఒక చిన్న మాట అనేక జీవితాలను బలపరుస్తుంది. ఒక చిన్న short message కొన్ని వేల మందిని బలపరుస్తూ ఉంది. హల్లెలూయా. నేను నా జీవితం ముగించుకుని ఉంటే ఇంతమంది బలపడేవారు కాదు. నా జీవితంలో జరిగినటువంటి సంఘటనలు మరి అనేక మందికి ఆశీర్వాదకరంగా మారతాయనే విషయం మనకు తెలీదు. మన హృదయానికి అర్థం కాలేదు ఏమైనా అసలేని. ఏంటి ఇంకా నా జీవితం అయిపోయింది, చదువుకున్నాను, ఉద్యోగం రాలేదు, వివాహం జరగట్లేదు, ఉండటానికి ఇల్లు లేదు, తినటానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్టలు లేవు, ఇంకెందుకు ఈ జీవితం అయిపోయింది కదా, అసలు ఏం కనిపించట్లేదు, హోప్లెస్ అయిపోయింది జీవితం అంతాను, ఇంకా నేను ఎలాగ ముందుకెళ్ళటం, ఇంకా ఎందుకు, ఇంకా నేను ఎవరి కోసం బ్రతక, ఇటువంటి పరిస్థితులు ఖచ్చితంగా నన్ను ఏలుబడి చేశాయి. అన్ని దాటుకుని వచ్చాను నేను, అన్నట్లు అనుభవించి వచ్చాను, దాటుకుని వచ్చాను కాదు కానీ అన్నట్లు అనుభవించి వాటిలోంచి వచ్చాను. కానీ దేవుడు ప్రణాళిక ఉంది కాబట్టి ఈ రోజున ఆశీర్వాదకరంగా మార్చేశాడు. హల్లెలూయా. యోసేపు పరిగెట్టుకెళ్ళి సింహాసనం ఎక్కేసేలేదు. యోసేపుకు దేవుడిచ్చిన కల నెరవేర్చడానికి 13 సంవత్సరాలు పట్టింది. 13 సంవత్సరాల భయంకరమైనటువంటి కఠోర శిక్షణ అనాలన్నమాట. అది కఠోర శిక్ష కాదు, కఠోర శిక్షణ. గుంటలోకి వెళ్ళాడు, జైల్లోకి వెళ్ళాడు, బానిసగా వెళ్ళాడు. ఇవన్నీ 13 సంవత్సరాలు అనుభవించి అనుభవించి అనుభవం తర్వాత మరి అత్యంత ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళాడు. ఆమేన్. నా జీవితంలో కూడా నేను చాలా కఠోరమైనటువంటి శ్రమలు దగ్గర దగ్గరగా 10-11 సంవత్సరాల వయసు నుంచే కష్టపడటం ప్రారంభించి దగ్గర దగ్గరగా 35 ఇయర్స్ వరకు కూడా, 32-35 ఇయర్స్ వచ్చేంత వరకు కూడా అనేక శ్రమలు బాధలు అనుభవిస్తూనే జీవితంలో రావడం జరిగింది. దగ్గర దగ్గరగా 25 ఇయర్స్ యోసేపుగా బెటర్ ఇంకా 13 సంవత్సరాలు చెప్పాలంటే. కానీ మరి నా జీవితంలో చాలా దగ్గర దగ్గర 25 సంవత్సరాలు అనుభవాల గుండా దేవుడు నడిపించాడు. నిందల గుండా, అవమానాల గుండా, మరి పేదరికము, ఒంటరితనము, మానసిక ఒత్తిడి, కృంగుదల అన్నిటి గుండా నాకు ఒక శిక్షణ నడిచిందనమాట. సో అవన్నీ చూడండి, ఒక కోకోనట్ చూడండి, మనం కొట్టుకుంటే దాంట్లో తెల్లగా ఉంటుంది చక్కగాను ఆ కోకోనట్ యొక్క గుజ్జు అంతా కూడా. దాన్నే ఎండబెట్టి పొగబెట్టి మిల్లులే చూడండి, కొబ్బరి నూనె వస్తుంది. అనేక మంది తలలు రాసుకుంటారు. అది అనేక మంది తలల మీదకి వెళ్ళాలంటే ఆ కోకోనట్టు అది ఎంత శ్రమ అనుభవిస్తే వెళ్తుంది, ఎంత ఘనత వచ్చింది దానికి. కాబట్టి లోకంలో శ్రమ కలిగిన కానీ మీరు ధైర్యం తెచ్చుకోండి. యోహాను 16:33 చెప్తున్నాడు, నా యందు మీకు సమాధానం కలిగినట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. చూడండి, సమాధానం కలగటానికి దేవుడు చెప్తున్నాడు ఏమని, లోకంలో మీకు శ్రమ కలిగిన ధైర్యం తెచ్చుకోండి, నేను లోకాన్ని జయించాను. హల్లెలూయా. కీర్తన 34:18 లోకానుసారమైన మాటల వలన కాదు కానీ దేవుని వాక్యము వలన మనకు ఆదరణయు విశ్వాసమును కలుగును. విరిగిన హృదయం గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును. నా ప్రియులారా, మరి నా జీవితంలో జరిగినటువంటి సంఘటనలు ఇవన్నీ వాస్తవ సంఘటనలు. నేను ఎన్నో పరిస్థితులు గుండా వెళ్ళాను, అవన్నీ కూడా అనేక మందికి దీవెనకరంగా మార్చబడ్డాయి. హల్లెలూయా. నా జీవితంలో జరిగిన సంఘటనలు అవి చాలా బాధాకరమైనవి, భయంకరమైనవి అయినప్పటికీ అనేక మంది బాధల నుంచి బయటపడటానికి, అనేక మంది బంధకాల నుంచి బయటపడటానికి, అనేక మంది జీవించడానికి అవన్నీ ఈ రోజున ఉపయోగపడుతూ ఉన్నాయి. హల్లెలూయా. యోసేపు మరి నింద, బాధ, అవమానం, కష్టం అనుభవించాడు. కానీ మరి యాకోబు వంశం 70 మంది అక్కడికి వెళ్ళారు, 30 లక్షల మందిగా మార్చబడ్డారు. వారందరూ ఆశీర్వాదానికి కారణం, అనేక మందికి దీవెనకరంగా మార్చబడ్డాయి. ఈరోజు నీ జీవితంలో ఒకవేళ శ్రమలు, బాధలు, ఇబ్బందులు అనుభవిస్తున్నట్లయితే వాటి వెనక దాగి ఉన్న అద్భుతమైన ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మీకు సాయం చేయను గాక. ఆమేన్.